మనీష బాగా దేవయానిని కొట్టడంతో బాడీ పెయిన్స్తో అయితే ఫుల్గా సఫర్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంక జాను అయితే జ్యూస్ తెచ్చి దేవయానికి ఇస్తుంది అనమాట. ఇంకా ఏంటి అత్తయ్య ఎందుకు అంత డల్గా ఉన్నారు, ఏమైంది మీకు మనీష్కి ఏమైనా గొడవ అయిందా అనేసి జాను అడుగుతూ ఉంటుందన్నమాట. అవును, ఆ మనీష నన్ను బాగా కొట్టింది తిట్టింది అనేసి దేవయాని అంటూ ఉంటుంది. అవునా అత్తయ్య గారు, ఇందాక మనీష అయితే ఆ తాళిని చూసుకొని తనని ఇంట్లో నుంచి వాళ్ళ ఎలాగైనా బయటికి పంపిస్తానని అంటూ ఉంటే మా అక్కననిందేమో అనుకున్నా, ఇప్పుడు అర్థమవుతుంది తనైతే మీ గురించి మాట్లాడుకుంటూ ఉంది అనేసి జాను అనగానే వెంటనే దేవయాని లేచేసి ఇంకా ఏమే మనీషా నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తావా అనేసి అరుచుకుంటూ మనీష రూమ్లోకి వెళ్తుంది అనమాట. ఇంకా మనీష అయితే ఆంటీ మీరు మళ్ళీ వచ్చారా, ఇందాకే ఇరిటేట్ చేశారు, నా దగ్గరికి రావద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఏంటే మనీషా ఆ తాళిని చూసుకునే కదా నీకు అంత పొగరు, నేనే కానీ లేకుంటే నీ మెడలో ఆ తాళి పడేదా అనేసి దేవయాని గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే అప్పటికి మీరేదో దగ్గరుండి మిత్రతో నా మెడలో తాళి కట్టించినట్టు మాట్లాడుతున్నారు అనేసి మనీష అంటూ ఉంటే, అసలు మిత్ర నీ మెడలో నిజంగానే ఆ తాళి కట్టలేదు, నీకు నువ్వే కట్టుకొని ఇంత బిల్డప్ ఇస్తున్నావు అనేసి దేవయాని అంటదనమాట. ఆంటీ మీరు నిజాలు బయటకు చెప్పొద్దు, నా కొంప కొల్లేరైపోద్ది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనేసి మనీష అంటదనమాట. ఇంకా వివేక్, జాను, లక్ష్మి అందరు డోర్ బయట నిలబడి ఇంక అంతా వింటూ ఉంటారనమాట. మనీష అసలు ఆ తాళి వల్లే కదా అసలు నువ్వు నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తా అన్నావు, తుమ్మితే ఊడిపోయే తాళి అసలు అది ఉంటే ఎంత లేకపోతే ఎంత, ఆ తాళిని చూసుకునే కదా నువ్వు లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకున్నావు, వివేక్ జాను జీవితాల్ని కూడా సర్వనాశనం చేయాలనుకున్నావు, అసలు ఇప్పుడే నీ సంగతి చెప్తానని చెప్పేసి మనీష మెడలో ఉన్న తాళిని తెంచేసి అవతల పడేస్తానమాట. ఇంక అంతే మనీష షాక్ అయిపోయిద్ది అనమాట. ఇంకా ఇంకా దేవయాని అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది. ఇంకా మన మనీష అయితే తాళిని తీసుకోబోతూ ఉంటుందన్నమాట. ఆ తాళి కరెక్ట్గా బయటున్న లక్ష్మీ కాళ్ళ దగ్గర పడిద్ది అనమాట. ఏంటి మనీషా నీ తాళి రహస్యం బయటపడిపోయింది, అదైతే మిత్రగారు కట్టలేదు, నీకు నువ్వే కట్టుకున్నావని మా అందరికీ తెలిసిపోయింది అనేసి ఇంకా లక్ష్మి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇంకా అరవింద్ అక్కడికి వస్తుంది. ఏమైంది మనీషా అని అడుగుతూ ఉంటుంది. చూడండి ఆంటీ నా తాళైతే తెగిపోయింది అని అంటూ ఉంటుందన్నమాట. తాళి తెగింది అనకూడదమ్మా, పెరిగిపోయింది అని అనాలని పంతులు గారు అయితే అంటూ ఉంటారు. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి పంతులు గారు అనేసి అరవింద్ అడిగిద్ది అనమాట. ఏం లేదమ్మా, రేపొద్దున్నే అయితే అమ్మాయితో అయితే మంగళగౌరి వ్రతం చేపిచ్చి ఇంకా ఎవరైతే అమ్మాయి మెడలో తాళి వేశారో ఆ అబ్బాయితో అయితే మళ్ళీ తాళి వేయించండి అనేసి పంతులు గారు అయితే పరిష్కారం చెప్తారనమాట. ఇంకా మనీష హ్యాపీగా ఫీల్ అయిద్ది అనమాట. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది అనమాట, మిత్ర నిజంగానే మనీష మెడలో ఎక్కడ తాళి పుట్టేస్తాడా అని. ఇంకా వెంటనే అయితే మనీష సరయుకి కాల్ చేస్తారనమాట. ఇంకా సరయు అడుగుతూ ఉంటుంది, ఏంటి మనీష సడన్గా నా బ్యాంక్ బ్యాలెన్స్ పెంచావు అనేసి సరయు అడుగుతూ ఉంటుందన్నమాట. అసలు నా కుట్రలు నా సంగతి తెలిసిందంతా నీకే, నువ్వు శాశ్వతంగా నోరు విప్పకుండా ఉండాలనే నీకైతే సెటిల్మెంట్ చేసేసాను. రేపైతే అరవింద అయితే మళ్ళీ మిత్ర మెడ మిత్రచేత అయితే నా మెడలో తాళి వేపిస్తుంది. ఇంకా లక్ష్మి అడ్డుపడకుండా ఉండాలంటే నువ్వైతే పిల్లల్ని కిడ్నాప్ చేయి, అప్పుడు లక్ష్మి మన చేతిలో ఉంటుంది, ఇంకా ఏమీ మాట్లాడకుండా మిత్రతో అయితే నా మెడలో తాళి వేపిస్తుంది అనేసి మనీష సరయుకు ప్లాన్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా రెండు బెలూన్స్ తీసుకొని మిత్ర మనీష అనేసి బెలూన్ల మీద రాసి ఎగరైపోతూ ఉంటే పిల్లలిద్దరూ వచ్చి ఏంటంటే అసలు మీ పేరు పక్కన మా నాన్న పేరు పెట్టారు, మా అమ్మ పేరు కదా ఉండాలి అని అడుగుతూ ఉంటారనమాట. ఎందుకంటే రేపైతే మీ నాన్న నా మెడలో తాళి వేయబోతున్నాడు, ఇంకా మేమిద్దరం భార్యాభర్తలు అవుతాము, అందుకే ఇలా పేరు రాసుకొని బెలూన్స్ ఎగరేస్తున్నాం అనేసి మనీష అంటూ ఉంటే ఇంక పిల్లలిద్దరూ అయితే బెలూన్లు తీసుకొని పగలగొట్టేస్తారనమాట. మీరు ఇలా పగలగొట్టేస్తారా, ఇంకా బయట చాలా బెలూన్లు ఉన్నాయి, అక్కడ బెలూన్లు వ్యక్తి బెలూన్లు అమ్ముతున్నాడు, అవన్నీ తీసుకొని దానిపై దాని వాటిపైన అయితే ఇంకా నా పేరు మిత్ర పేరు రాసేస్తాను, అప్పుడు ఏం చేస్తారు పిల్లలు అనేసి మనీష అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఇద్దరు పిల్లలైతే నీకన్నా ముందు మేము పోయి ఆ బెలూన్లన్నీ కొనేసి మేమైతే బయటకు పారేస్తామనేసి పిల్లలు బయటికి వెళ్తారనమాట బెలూన్లు కొనడానికి. అప్పుడు సరయు అయితే వచ్చేసి పిల్లలిద్దరిని మత్తిచ్చి కిడ్నాప్ చేసి కారులో పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్ మన మనీష చెప్తుందనమాట, పిల్లల్ని అయితే కిడ్నాప్ చేశాను, నువ్వు కానీ మిత్రమెళ్ళ దగ్గరుండి కానీ తాళి వేయించకపోతే పిల్లల్ని అయితే ఇంకా చూసుకో ఇంకా చంపేస్తాననేసి మనీష బెదిరిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ టైంకి కరెక్ట్గా మిత్ర తాళి వేయబోయే టైంకి మన లక్ష్మి అయితే గన్ను తీసుకొని వచ్చి మనీష తలకు గురి పెడద్దనమాట. ఆ అత్తయ్య గారు అసలు ఈ మనీష అయితే పిల్లలిద్దరిని కిడ్నాప్ చేసింది, అసలు తన మెడలో అయితే తాళి తనే కట్టుకుంది, మిత్రగారు కట్టనే లేదు అనేసి ఇంకా లక్ష్మి అంటదనమాట. అంతలోపు సరయు అసిస్టెంట్ రాజా వచ్చేసి అవును మేడం అసలు తాళి అయితే మనీషనే కట్టుకుంది, నేనే సాక్ష్యం, మిత్రగారు కట్టనే కట్టలేదు అనేసి సరయు అసిస్టెంట్ కూడా వచ్చి చెప్పడంతో ఇంకా మన అరవింద్ అయితే లాగిపెట్టి కొట్టేస్తుందనమాట మనీషని. ఇంకా వెంటనే అయితే పిఆర్ రాజా గారు మీరైతే సరయు కాల్ చేయండి, సరయు ఎక్కడుందో కనుక్కోండి అంటే సరయు అయితే నేను పలానా చోట ఉన్నానని చెప్తుందనమాట. ఇంకా అప్పుడు ఆ అసిస్టెంట్ అయితే సరయు గారు ఆ కార్లో అయితే బాంబు ఉంది అని అసిస్టెంట్ చెప్తూ ఉంటాడనమాట. అయినా కానీ మీరు ఎక్కడున్నారంటే ఆ సరయు అయితే నేను పలానా అపార్ట్మెంట్ దగ్గర ఉన్నానని చెప్తుందనమాట. ఇంకా వెంటనే లక్ష్మి, వివేక్, జాను అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఆ సరయుని కొట్టి పిల్లల్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తారనమాట. ఇంకా పోలీసులకు ఫోన్ చేసి ఇంకా ఇన్ని మోసాలకు తెగబడిన మనీషా సరయు ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారనమాట. ఇంకా మిత్రని గండాల నుంచి కాపాడాలి కదా, అందుకని చెప్పి మన లక్కీతో అయితే ఇంకా హోమం కూడా జరిపిస్తారనమాట. ఈ విధంగా మన మిత్రకైతే గండాలు తొలగిపోతాయన్నమాట. గండాలతో స్టార్ట్ అయిన సీరియల్ గండాలు తొలగిపోవడంతో ఎండ్ అయిందనమాట. అది సంగతి. ఇంకా thank you.